భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వేదరాగం వివేకినం. వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం. పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం. నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం. నమో నమః శంకర పార్వతీభ్యాం. సభాయ పరమ పవిత్రమైన కృత్తికా మాసం, మంత్రపురి దివ్యక్షేత్రం దీపోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మహోత్సవం జరుగుతూ ఉన్నది. కిరీటంగా మారిపోయినాడు. అద్భుతమైన, అద్వితీయమైన, అనంతమైన, తేజోవంతమైనటువంటి, దేదీప్యమానమైన, ప్రకాశవంతమైనటువంటి శరీరంతో స్వామి వచ్చి పీటల మీద కూర్చొని ఉన్నారు. మేనకాదేవికి పిలిచారు, అమ్మా ఒక్కసారి పీటల మీద ఉన్న అబ్బాయిని చూడమ్మా, నువ్వేదో అనుకుంటూ ఉన్నావు. వచ్చి చూసేరికి ఆ అందం, ఆ సౌందర్యం అట్లా కనబడ్డదే నాకు, ఏదో మోహపడ్డానున్నావు అని చెప్పి బాధపడి అమ్మాయిని కన్యాదానం చేసి తప్పయిందని చెప్పి క్షమించుకొని మనసు లోపల ప్రాధేయపడుకొని పెళ్లి జరిగింది. ఇది శివపార్వతుల యొక్క పెళ్లి. ఎందుకు ఇట్లా జరిగింది? ఎప్పుడు కానీ భగవంతుని ఆశ్రయించేటప్పుడు పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకం ఉండాలి. భగవంతుడు రక్షిస్తాడా, భగవంతుడి పైన నమ్మకం ఉండి అటు ఇటుగా ఉండి ఎప్పుడు కానీ భగవంతుని ఆశ్రయించకూడదు. అందుకే శివపార్వతుల యొక్క వివాహంలో మేనకాదేవి పరిపూర్ణమైనటువంటి శివుడి యందు భావన లేకపోవడం వల్ల ఇట్లా జరిగింది అన్నారు. అలాంటి శివపార్వతుల యొక్క దివ్యమైన కళ్యాణ మహోత్సవంలో మనమంతా కూర్చొని ఉన్నాం. మన కుటుంబం, మన ప్రాంతం, మన రాష్ట్రం, మన దేశం సౌభాగ్యంగా ఉండాలని చెప్పి ఆ పార్వతీ పరమేశ్వరుని మనసా వాచా కర్మణ ఒక్కసారి భగవత్ నామంతో మనమంతా ప్రార్థన చేద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శంకరుడి యొక్క లక్షణాల్లో బాగా జాగ్రత్తగా ఆలోచించండి. ఆయన నెత్తి మీద గంగ ఉంది, చంద్రుని నెత్తి మీద పెట్టుకున్నాడు, కంఠంలో విషం పెట్టుకున్నాడు, భుజాలకన్నిటికీ కూడా నాగుపాములు ధరించి ఉన్నాడు. బాగా ఆలోచించండి, ఇవన్నీ ఆయన యొక్క స్వార్థంలో ఏమైనా లక్షణం ఉన్నదా?
ఆయనకు వీటి వల్ల ఏమైనా లాభం ఉన్నదా? ఆయన మోస్తున్నటువంటి ప్రతిదీ కూడా వారి వారి కష్టాలను తన నెత్తి మీద పెట్టుకున్నటువంటి మహానుభావుడు. గంగ ఆయనకు మోయాల్సిన అవసరం లేదు, కానీ గంగాధరుడుగా ఇప్పటికీ నిలబడ్డాడు. కారణం, భగీరథుడనేటువంటి ఒక భక్తుడి యొక్క కోరిక మేరకు. చంద్రుణ్ణి తాను మోయాల్సిన అవసరం లేదు, చంద్రుణ్ణి మోస్తూ ఉన్నాడు తలపైన. కారణం, దేవతలంతా చంద్రుణ్ణి చేసినటువంటి తప్పుతో ఇక నీ ముఖం చూడడానికి ఇష్టం లేదు, నువ్వు దేవలోకం నుంచి వెళ్ళిపో అని చెప్పి అంత నింద చంద్రుని మీద పడితే, అయ్యా ఒక దోషం చేస్తే నన్ను ఈ రకంగా దూరం చేసినారు స్వామి, ఏదో తెలుసో తెలియక తప్పు చేసినారయ్యా, కాపాడవయ్యా అని చెప్పి పరమేశ్వరుని ప్రార్థన చేస్తే, అందరూ నిన్ను చీకొడుతున్నారా అబ్బాయి, నేను నెత్తి మీద పెట్టుకుంటానురా, ఇక నీకు గౌరవానికి లోటు లేదన్నాడు. అది చంద్రశేఖరుడి యొక్క దయాతత్వం. కంఠంలో విషాన్ని దాచుకున్నాడు. బంధుజనుల లక్షణం ఎట్లా ఉంటది అంటే, బాబాయిలు పినతండ్రులు వీళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంటదంటే, వీళ్ళ బాబాయ్ ఎవర్రా, వీళ్ళ తాత ఎవరు. అందుకే చూడండి, పెళ్లి లోపల గోత్ర ప్రవరలు చెప్తూ ఉంటారు. ఫలానాయన మునుమనవడు, ఫలానాయన మనవడు, ఫలానాయన కొడుకు. ఎందుకండి ఇప్పుడు లేనే లేరు కదా, వాళ్ళ గురించి ఎందుకండి చెప్పడం అని. అంటే పెద్దలు మాట చెప్పినారు, తాత ముషీరాబాద్ జైలు అండి, తండ్రి మొన్ననే సికింద్రాబాద్ జైలు నుంచి వచ్చినారు, అబ్బాయి మాత్రం సూపర్ సార్ అన్నారు. ఎందుకు తాత తండ్రుల యొక్క పేరు చెప్తామంటే, ఇంత గొప్పదైనటువంటి సంస్కారవంతమైన వంశం కాబట్టి ఇలాంటి వంశంలో పుట్టిన అబ్బాయి అని చెప్పడం కోసం. అందుకే బంధువుల యొక్క ఆలోచన విధానం ఎట్లా ఉంటది అంటే, కుటుంబ సభ్యుల గురించి ఆలోచిస్తారట. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, పార్వతీదేవిని శంకరునికి ఇవ్వడానికి పార్వతీదేవి యొక్క తల్లిదండ్రులైనటువంటి హిమవంతుడికి మేనకాదేవికి ఇష్టం లేదు. కారణం, ఇల్లు లేదు, ఒంటి మీద ధ్యాస లేనివాడు, బట్ట కూడా మార్చనివాడు, శరీరం కనీసం అలంకారాలు కూడా సరిగా చేసుకునేవాడు, ఒళ్ళంతా విభూతి పెట్టుకునేవాడు. ఎప్పుడైనా పిలుద్దామా అంటే శ్మశానం నుంచి కదిలిరాడు. ఇన్ని లక్షణాలు కలిగిన పెద్ద మనిషికి ఎట్లానయ్యా, పోనీ అమ్మాయి దగ్గరికి పోతుందా అంటే అంతా బుస్సు బుస్సు. ఇట్లాంటి అబ్బాయికి అమ్మాయిని ఇస్తే ఏం సుఖపడుతుంది అని చెప్పి పాపం తల్లిదండ్రులు అమ్మాయిని ఇవ్వడానికి నిరాకరించినారు.
దీంట్లో మధ్యవర్తిత్వం జరిగింది. ఎవరైనా మధ్యవర్తిత్వం చేసింది అన్నారు. శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగినారు. అబ్బాయి చాలా మంచివాడమ్మా, ఇట్లాంటి సంబంధం దొరకదమ్మా. మొత్తానికైతే సంబంధం సెటిల్ అయిపోయింది. పాపం శ్రీ మహావిష్ణువు నానా తంటాలు పడ్డారు. ఆయన పెళ్లిలో ఈయన, ఈయన పెళ్లిలో ఆయన. వెంకటేశ్వర స్వామి పెళ్లిలో ముందు పడ్డది శంకరుడే. మనమంతా శివుడు కేశవుడు అని అటు ఇటు ఆ పార్టీ ఈ పార్టీ అంటూ ఉన్నాం, కానీ వాళ్ళిద్దరూ ఒకటే. నారాయణమూర్తి చెప్పడంతో మొత్తానికి పెళ్లి అయిపోయింది. దీంట్లో హిమవంతుడు కొంచెం గుర్తించాడు. అమ్మవారు అమ్మాయి యొక్క తల్లి అయినటువంటి మేనకాదేవికి మాత్రం ఇంకా కొంచెం డౌటే కొడుతూ ఉన్నది. అబ్బాయి అందగాడమ్మా, అబ్బాయికి చాలా గొప్ప అది ఇదని చెప్పినాడు నారాయణమూర్తి. ఇక పెళ్లికి పరివారం బయలుదేరింది హిమాలయాలకి. మొత్తం అబ్బాయి పరివారం కాబట్టి మొత్తం అందరిని పిలిచినాడు శంకరుడు. మొత్తం అట్టహాసంగా బయలుదేరింది. అత్తగారికి డౌట్ ఉన్నది, ఇంతవరకు అబ్బాయిని చూడకపోతే ఎట్లుంటాడో, నారాయణమూర్తి ఏమో అందగాడని చెప్పి అబ్బాయి పరివారం వస్తున్నది ఊరేగింపుగా శోభాయాత్రగా. మేనకాదేవి నారదుణ్ణి పిలిచి, నీకు శంకరుడు ఎట్లా ఉంటాడో తెలుసు కదా, కొంచెం ఈ పరివారంలో నా కాబోయే అల్లుడు ఎట్లా ఉంటాడో చూపెట్టవయ్యా అని చెప్పి చాలా పెద్ద మేడ వాళ్ళది రాజభవనం, ఆ ఐదంతస్తుల మేడ ఎక్కించింది నారదుణ్ణి పట్టుకొని. మొట్టమొదలు ఒక మహానుభావుడు మాట్లాడే కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. వేదిక పైన కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది, శివపార్వతుల కళ్యాణం. ఈ కళ్యాణం పెళ్లిళ్ళు సాధారణంగా జరుగుతూ ఉంటాయి, దాని గురించి గొప్పగా చెప్పుకునే అవకాశం ఉండదు. కానీ ఈ పెళ్లి ఒక చరిత్ర. ఎందుకంటే అమ్మాయి ప్రేమించింది, కానీ అమ్మాయి యొక్క తల్లిదండ్రులైనటువంటి హిమవంతుడికి మేనకాదేవికి ఇష్టం లేదు. అమ్మాయి ఇష్టపడ్డది, కానీ అత్తామామకి ఇష్టం లేదు. కారణం ఏమిటి అన్నారు. పెళ్లి చేసేటువంటి తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం వేరే ఉంటుంది. కన్యా వరేతే రూపం మాతా విత్తం పితా శృతం బాంధవాహ కులమిచ్చంతి మృష్టాన్నమితరే జనాహ అంటుంది శాస్త్రం.
పెళ్లి లోపల సాధారణంగా అమ్మాయి ఏం ఆలోచిస్తుంది అంటే, నా కాబోయేటువంటి భర్త అందగాడా కాడా, ఇంతకు మించి వేరే ఆలోచన ఉండదు అమ్మాయికి. పక్కన కూర్చుంటే, పక్కన నిలబడితే ఫోటో సరిగా వస్తుందా, చక్కగా హైట్ వెయిట్ బాగుంటుందా, ఈడు జోడు బాగుంటుందా అనే ఆలోచన ఉంటుంది. మాతా విత్తం, ఇక అమ్మాయి యొక్క తల్లి.
అమ్మా దయచేసి ఎవరు కూడా మధ్యలో దీపాలు వెలిగించొద్దు. ఆయన చెప్పండి, మీకు వివరించడు, ఎందుకు వెలిగిస్తున్నాము, ఎందుకు చేసుకోవాలనేటువంటిది చెప్తారు. ఒక్క 5-10 నిమిషాలు ఓపిక పట్టండి. దయచేసి ఎవరు కూడా మీకు చెప్పండి దీపాలు వెలిగించొద్దు. అందరూ ఒకటేసారి దీపం వెలిగించాలి.
అమ్మాయి యొక్క తల్లి ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది అంటే, కాబోయే అల్లుడు మంచి ధనవంతుడా కాదా, ఐశ్వర్యవంతుడా కాదా, మంత్రిలో ఒక 3-4 ఫ్లాట్లు ఉన్నాయా లేవా, ఎందుకంటే అమ్మాయి సుఖపడాలా అత్తగారింటికి పోతే అని పాపం అమ్మాయినిచ్చే తల్లి ఆలోచన అట్లా ఉంటుందట. పితాశ్రుతం, అమ్మాయిని కన్యాదానం చేసేటువంటి కన్యాదాత మామగారి ఆలోచన విధానం ఎట్లా ఉంటది అంటే, పితాశ్రుతం అంటే డబ్బునేమున్నది, వాళ్ళు వస్తుంది రేపు పోతుంది, అబ్బాయి గుణవంతుడా కాడా, మంచి లక్షణాలు ఉన్నాయా లేవా. అందుకే పెళ్లి సంబంధానికి పోతే ముందు పాన్ డబ్బా దగ్గర నుంచి హోటల్ దగ్గర.
ద్వితీయం యజ్ఞోపవిత సంధార్య మదర్థం కన్యావణీర్థం ఇతి చతురారాన్ బ్రాహ్మణాన్ ప్రేషయిత్వా తాన్ ప్రసుగ్మంతాధియసారస్య సక్షరి వరే బిర్వరాగుం అభిషుం ప్రసీదత.
అస్మాకమింద్ర ఉభయం నిరోధతి యత్సౌమ్యస్యాంధతో బుభోదతి.
అక్షరారుజవः సంతు వంతాయే విశ్వకాయో యంతి నో వరేయో.
సమర్యమాతం భగో నో నిర్ణేయాత్ సంజాపత్యగుం సుయమస్తు దేవా.
కన్యాదాతారం గత్వా బ్రువతే.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయా విషయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్త్రే.
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయా విషయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య సదాశివ శర్మణ పౌత్రాయ.
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయా విషయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య విశ్వేశ్వర శర్మణ పుత్రాయ.
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయా విషయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ శర్మణే వరాయ. చతుస్సాగరపర్యంతం
గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఇచ్ఛావిషయ ప్రవరాన్విత పరవాసుగోత్రోద్భవస్య
హిమవంత శర్మణ పుత్రీ.
సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచాభిషేయ ప్రవరాన్విత హర వాసుదేవ గోత్రోద్భవే.
నిమిషాలలో ఈ కళ్యాణ మహోత్సవం సమాప్తమవుతుంది. అనంతరం దీప ప్రచురణ కార్యక్రమం ఆ యొక్క ఆధ్యాత్మిక ప్రవచనం గర్రెపల్లి మహేశ్వర శర్మ గారిచే అవుతుంది. ఇదంతా ప్రోగ్రాం మొత్తం కూడా 10 గంటల వరకు సుమారు అయిపోతుంది. ఖచ్చితంగా 9:30 నుంచి 9:45 మధ్యలో దీప ప్రచురణ మనం ఇది చేస్తుంది. అలాగే నా అల్లుడు ఎవరయ్యా అంటే సదాశివవర్మ అనేటువంటి మనవడు అని చెప్పి తన బంధువర్గానికంతా కూడా ఆ యొక్క హిమవత్ పర్వతరాజు తన అల్లుడి యొక్క వైభవాన్ని, ఆ పరమేశ్వరుడి యొక్క వైభవాన్ని అంతా కూడా తెలియజేస్తున్నాడు. అలాగే మరి ఎవరి కొడుకయ్యా? మరి శంకరుడికి కొడుకు ఉంటాడా? ఉంటాడా శంకరుడి కొడుకు? పెళ్లి చేసినటువంటి ప్రతి ఒక్క తల్లికి కళ్యాణం అంటే ఏంటో తెలుసు. ఆ పరమ పవిత్రమైన సుముహూర్తము అక్షతారోపణ కాగానే మనకు ఈ యొక్క దీప ప్రచురణ కార్యక్రమం, ఎందుకంటే సమయాభావం అవుతుంది కాబట్టి అక్షతారోపణ కాగానే ఒక 15 నిమిషాల్లో అక్షతారోపణ అవుతుంది.